చూసాడే మళ్ళా చూసాడు.
అన్నుంటే నో చింత, ప్లానులని వేసిన.
అబ్బాయి గారి నాయకత్వం, అబ్బాయి గారి నాయకత్వం.
దెందులూరు నియోజకవర్గంలో గౌరవ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారి ఆశీస్సులతో ఇప్పటికే దాదాపుగా 2800 కోట్ల రూపాయల అభివృద్ధి సంక్షేమం ఈ నియోజకవర్గంలో చేయడం జరిగింది. ఈ నియోజకవర్గంలో గత 4.5 సంవత్సరాలుగా ప్రజలు మమ్మల్ని ఆశీర్వదిస్తూ ఉన్నారు, ప్రజలు దీవిస్తూ ఉన్నారు. మరొకసారి ఆ ప్రజల దగ్గరికి వెళ్ళి ఈ 4.5 సంవత్సరాలుగా ఏదైతే చేశామో తప్పకుండా అదంతా కూడా తెలియజేయాలని చెప్పి ఈ దెందులూరు నియోజకవర్గంలో ప్రతి గడప దగ్గరికి వెళ్ళి ఆ గడప యొక్క కష్టాలు తెలుసుకుని ఇప్పుడు దాకా ప్రభుత్వం చేసినటువంటి మంచిని వివరించాలనేటువంటిది ఏదైతే రాజశేఖర రెడ్డి గారు పెద్ద ఆయన చేశారో, అదేవిధంగా ఏదైతే గౌరవ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు అడుగుజాడల్లోనే నడుస్తూ ఈ రోజు దెందులూరు నియోజకవర్గంలో ysrcongressparty కార్యకర్తలు, నాయకులందరితో కలిసికట్టుగా పాదయాత్ర ప్రారంభించడం జరిగింది. ఈ పాదయాత్రతో ప్రజలని మరింతగా చేరువై ప్రజల కష్టాలు తెలుసుకుని తప్పకుండా వాటినన్నింటినీ కూడా ఒక దెందులూరు మేనిఫెస్టోగా తయారు చేసుకుని వాటిని కూడా పరిష్కరించే విధంగా ఈ రోజు ముందుకు వెళ్ళబోతున్నాం. ఈ పాదయాత్ర ఏ గ్రామాన్ని నుంచి సాగబోతుందో అక్కడ ప్రతిపక్షాలను పూర్తిగా తరిమి కొడుతూ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని, ysrcongressparty కార్యకర్తల్ని, నాయకుల్ని ఎన్నికలు సిద్ధం చేస్తూ తప్పకుండా గౌరవ ముఖ్యమంత్రి గారికి దెందులూరు నియోజకవర్గాన్ని కానుకగా ఇవ్వబోతూ ఉన్నాం. ఇక్కడ 50,000 మెజార్టీ టార్గెట్ గా ఈ రోజు ఈ పాదయాత్రను ప్రారంభించడం జరిగింది. మొదటి విడత ఈ పాదయాత్ర దాదాపుగా 100 రోజుల పాటు, 100 కిలోమీటర్ల పాటు, దాదాపుగా 12 రోజుల పాటు ఈ పాదయాత్ర సాగబోతుంది. 23 గ్రామాల పైచిలుగా సాగబోతుంది. మొత్తంగా దాదాపుగా 40-45 రోజుల పాటు ఈ పాదయాత్ర దాదాపుగా 400 కిలోమీటర్లు ఈ నియోజకవర్గంలో ప్రతి గ్రామానికి, ప్రతి గడప దగ్గరికి కూడా రాబోతూ ఉన్నామని చెప్పి కూడా తెలియజేస్తూ ఉన్నాను. ఈరోజు నాతో పాటుగా ఈ కార్యక్రమంలో పాల్గొన్నటువంటి మా జడ్పీ చైర్మన్ గారికి, అదేవిధంగా మా అన్నగారు అయినటువంటి ఉంగుటూరు శాసనసభ్యులు వాసుబాబు అన్న గారికి, అదేవిధంగా మా అన్నగారు అయినటువంటి తల్లా వెంకట్రావు గారికి, అదేవిధంగా ysrcongressparty నాయకులకు, కుటుంబ సభ్యులకు అందరికీ కూడా పేరు పేరున మరొకసారి నమస్కారాలు తెలియజేస్తున్నాను.